నాకు బాగా గుర్తు, లాస్ట్ ఇయర్ అక్టోబర్ 10th 12th around ఆ టైంలో నారీ శక్తి అని చెప్పి అఫీషియల్గా గవర్నమెంట్ దసరా టైంలో విజయవాడలో ఒక ప్రోగ్రాం నిర్వహించింది. ఆ ప్రోగ్రాం నిర్వాహకులు ఎవరైతే కల్చరల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు 5 కోట్లు కావాలని అడిగితే మొట్టమొదట గవర్నమెంట్ 2 కోట్లు ఇచ్చింది. ఆ తర్వాత మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత నారీ శక్తికి చీఫ్ గెస్ట్గా భువనేశ్వరి గారు వెళ్ళారు. కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ 5 కోట్లు ఆ ప్రోగ్రాం కోసం ఖర్చు పెట్టింది, అంటే రిలీజ్ చేసేసింది. మొత్తం 7 కోట్లు అడిగిందే కల్చరల్ వాళ్ళు 5 కోట్లు చాలంటే చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రోగ్రాం కోసం 7 కోట్లు ఖర్చు పెట్టారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో రామోజీరావు గారికి సంస్మరణ సభ పేరుతోటి ప్రజాసొమ్ము, స్పెషల్గా ఉన్న హెలికాప్టర్ జాలదంటూ కొత్త హెలికాప్టర్ ఒకటి కొన్నారు. మళ్ళీ ఏమో శ్రీలంక అయిపోయింది, అధోగతి పాలైపోయింది. రాష్ట్రంలో తినడానికి తిండి కూడా లేదు, రాష్ట్రం అంతా దివాలా తీసేసింది, సంపద లేదు, సంపద సృష్టించాలి. ఇంకా చాలా ఉన్నాయిలేండి వేస్టేజ్ అన్ని. ముగ్గురికి ఒక్కొక్క హెలికాప్టర్, స్పెషల్ ఫ్లైట్లు, పవన్ కళ్యాణ్ గారి జెడ్ ప్లస్, చంద్రబాబు గారి జెడ్ ప్లస్, నారా లోకేష్ గారి జెడ్ ప్లస్, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రైవేట్ ఫ్లైట్లు లాగా ఒక్కొక్కరు ప్రైవేట్ హెలికాప్టర్లు, ఎక్కడికి వెళ్ళాలన్నా అంతా ప్రజాస్వామ్యం. ఏం చేస్తారు? ఇప్పుడు ఇంకో ట్విస్ట్ ఏం తెలుసా? 100 రోజులకి ఈ గవర్నమెంట్ వచ్చిన 100 రోజులకి ఇది మంచి ప్రభుత్వం పేరిట స్టిక్కర్లు పాంప్లెట్లు పంచారు. మీకు గుర్తుందా? మన రాష్ట్రంలో దాదాపు 1,48,00,000 ఇల్లులు ఉన్నాయి. రేషన్ కార్డులు అయితేనే అయితే 1.5 కోటి వేసుకోండి. ఈ కార్యక్రమానికి ఏదైతే ఇది మంచి ప్రభుత్వం పేరిట స్టిక్కర్లు ఇచ్చింది, ఆ స్టిక్కర్లకి దాదాపు 5,66,00,000 రూపాయలు ఈరోజు గవర్నమెంట్ రిలీజ్ చేసింది. 1,40,000 సారీ 1,56,000 వేసుకున్నాం కదా, నాకు తెలిసి మొత్తం కూడా ముద్రించి ఉండరు. మహా అయితే ఈ వైసీపీ హార్డ్ కోర్ ఇంటి దగ్గరికి అసలు వెళ్ళాల ఆ స్టిక్కర్లు అయితే. మరి ముద్రించారో మనకైతే తెలియదు, కానీ ఆ ఇంటింటికి అయితే ఆ స్టిక్కర్లు పంపిణీ కార్యక్రమం ఏదైతే అతికిచ్చే కార్యక్రమం జరగల. ఏ టీడీపీ ఏరియాలో ఇట్లా జరుగుండేవి. లేకపోతే 1.5 కోటి స్టిక్కర్లు చేసినారు అనుకున్నా కూడా 5,67,00,000 అంత బిల్ల. అమరావతి చెట్లు కొట్టేయడానికి 36 కోట్లు, నీళ్లు దోడటానికి ఒక రేటు. బహుశా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది వేస్టేజ్ ఆఫ్ మనీ చాలా చాలా చేస్తుంది. ఎంతలా చేస్తుందంటే అనవసరమైన చోట ఎక్కువ పెట్టుబడులు పెడుతుంది. అసలు ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి 100 రోజుల్లో ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏంది? ఇంకా చంద్రబాబు నాయుడు గారు పింఛన్ అనేది ఏనే కొత్తగా వచ్చి స్టార్ట్ చేస్తున్నారు. ప్రతి నెల వెళ్ళి పింఛన్ ఇస్తూ ఉంటారు, ప్రతి నెల 1వ తారీఖు. ఒక్కసారి చీఫ్ మినిస్టర్ గారి హెలికాప్టర్ ఫ్లై అయితే ఎంత ఖర్చు ఉంటుంది, ఎంత సెక్యూరిటీ ఏర్పాటు చేయాలి. 2-3 రోజుల నుంచి పోలీసు వారు సంబంధిత కలెక్టర్ గారి దగ్గర నుంచి ఎస్పీ గారి దగ్గర అన్ని పనులు మానుకుని అక్కడనే ఉండాలి. ఎంత మనీ వేస్టేజ్ అవుతుంది తెలుసా? పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం వచ్చాక మనీ వేస్టేజ్ అని చాలా చాలా జరుగుతుంది. వేస్టేజ్ ఆఫ్ మనీ అయితే మాత్రం విపరీతంగా జరుగుతుంది. మరి ఈరోజు ఇచ్చిన GO కూడా, GO చూపిస్తాను ఉండండి, ఎందుకు ఆ GO కూడా చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వచ్చింది. ఉందండి.
27/6/2025. ఇక్కడ ఎంత రేటు మనకి ఏదైతే రిలీజ్ చేసిన ఫండ్స్ కూడా. 5 కోట్ల 67 లక్షలు దేనికి రిలీజ్ చేశారని కూడా ఉంటుంది చూడు. ఇందా expenditure printing charges of stickers and pamphlets under ఇది మంచి ప్రభుత్వం ప్రోగ్రామ్. ఏదైతే ఈ ప్రోగ్రాం నిర్వహించింది 20వ తారీఖు, 20వ తారీఖు 9వ నెల 2024 నుంచి 26/9/2024 వరకు ఈ ప్రోగ్రాం నిర్వహించారు. 5 కోట్ల 67 లక్షలు స్టిక్కర్లకి ఏదైతే ఏం చేస్తాం?